Happy happy new year. ఈ న్యూ ఇయర్కి welcome చెప్తూ న్యూ ఇయర్ రెసిపీగా రస్మలై బిస్కెట్స్ ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో బటర్, షుగర్ పౌడర్ వేసుకుని బాగా విస్క్ చేసుకోవాలి. అందులోనే maida, baking soda, baking powder, rasmalai essence, custard powder తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొబ్బరి పొడి వేసుకున్నాను నేను ఇక్కడ. నేనైతే డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ తీసుకున్నానండి. మీరు డా ఎండి కొబ్బరి అయినా కూడా తీసుకోవచ్చు, అది మీ చాయిస్. అలా తీసుకున్న తర్వాత మిల్క్తో మనం సాఫ్ట్ డోలా ప్రిపేర్ చేసుకోవాలి. అలా చేసుకున్న వాటిని ఒక టెన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చి ఆ తర్వాత బిస్కెట్ షేప్స్లో వచ్చే వరకు మనం వాటిని ఆ షేప్లో చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ బిస్కెట్స్ ఫ్లవర్ షేప్లో రావడం కోసం నేను కేక్ నోజిల్ ఉంటుంది కదా, అది యూజ్ చేసి ఇలా చేశాను. దాని మీద కొబ్బరి పొడి కొంచెం వేసుకొని పిస్తా పౌడర్ కూడా వేసుకొని మనం ఇలా ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేసుకోవాలి. ఎయిర్ ఫ్రైయర్ లేని వాళ్ళు డైరెక్ట్గా స్టవ్ మీద కుక్ చేసుకోవచ్చు. ఫార్టీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రస్మలై బిస్కెట్స్ రెడీ. సో మనం ఇలా ఇంట్లోనే చేసుకొని పిల్లలు మనం హ్యాపీగా తినొచ్చు. ఈ న్యూ ఇయర్కి ఈ రెసిపీ ట్రై చేసి మీ వాళ్ళతో షేర్ చేసుకోండి. Thanks for watching this video. Happy new year.